హాయ్ అండి, welcome to my channel Kavya Telugu creations. ఇవాళ మన వీడియో వచ్చేసి హెల్తీ ఫుడ్ అండి, హెల్తీ దోశలు. ఈ విధంగా దోశలు అయితే వేసుకొని మీరు ఒక్కసారి అయితే ట్రై చేయండి. బరువు తగ్గాలనుకునే వాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి ఈ ఫుడ్ అయితే. మీరు ఎన్ని దోశలు తిన్నా కూడా మీరైతే బరువు అయితే పెరగరు. ఇది ఎలా తయారు చేసుకోవాలి, దీని తయారీ విధానము అయితే చూసేసేయండి. ఇవి రాగులండి. రాగుల్ని మినప్పప్పుని నైట్ అంతా నానబెట్టుకోండి. మీరు సాయంకాలం వేసుకునే పని అయితే మార్నింగ్ అయితే వేసుకొని సాయంకాలం దాకా నానబెట్టుకోండి. ఉదయాన్నే వేసుకునే పని అయితే సాయంకాలము నానబెట్టుకొని మార్నింగ్ అయితే దీన్ని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. దీంట్లోకి కొబ్బరి చట్నీ అయితే తయారు చేసుకుంటున్నాను. కొబ్బరి చట్నీని తయారు చేసేసుకొని ఈ విధంగా పోపు పెట్టి పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఈ కాంబినేషన్ అయితే బాగుంటుంది, రాగి దోశ కొబ్బరి చట్నీ కాంబినేషను. చూడండి, రాగి పిండి తయారైపోయింది. అనేది ఈ విధంగా పలసంగా దోశలాగా వేసేసుకోవడమే. మీరు ఎన్ని దోశలు తిన్నా కూడా బరువు అయితే పెరగరు. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి ఈ టిఫిన్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. మన ఛానల్ కానీ కొత్తగా కానీ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకు అరికెలతో కానీ జొన్నలతో కానీ రాగులతో కానీ వేటితో అయినా కూడా టిఫిన్స్ కావాలంటే తప్పకుండా కామెంట్ అయితే చేయండి, నేను నేను చేస్తాను. చూడండి, ఈ విధంగా దోశలు వేసుకొని కొబ్బరి చట్నీ పెట్టుకొని తిన్నారంటే చాలా హెల్తీ ఫుడ్ అండి. పిల్లలు పెద్దలు అందరికీ చాలా బాగా ఉంటుంది హెల్త్ అనేది. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇటువంటి ఫుడ్ తినడం వల్ల మన హెల్త్ అనేది బాగుంటుంది. Thank you for watching Kavya Telugu creations.